రాష్ట్రంలోని ఎమ్మెల్యే, ఎంపీ సీట్లలో బీసీలకు సగభాగాన్ని కేటాయించి బీసీలే నాకు బ్యాక్ బోన్ అని సీఎం YS Jagan మరోమారు చాటి చెప్పారు. 175 ఎమ్మెల్యే సీట్లలో ఎస్సీకి 29, ఎస్టీకి 7, బీసీకి 48 సీట్లను కేటాయించారు. ఇక ఇందులో 7 మైనారిటీలు, 19 మంది మహిళలు ఉన్నారు. ఇక 25 ఎంపీ సీట్లలో ఎస్సీకి 4, ఎస్టీకి 1, బీసీకి 11, ఓసీకి 9తో పాటు 5 మహిళలు ఉన్నారు. ఇక ఎంపీ, ఎమ్మెల్యే రెండు కలిపి మొత్తం 200 సీట్లు కాగా ఎస్సీకి 33 సీట్లు, ఎస్టీకి 8 సీట్లు, బీసీకి 59 సీట్లు, ఓసీకి 100 సీట్లు కాగా ఇందులో 7 మైనారిటీలు, 24 మంది మహిళలు అభ్యర్థులుగా ఉన్నారు. ఇక 175 అసెంబ్లీ సీట్లకు గాను బీసీలకు 2019లో 41 సీట్లు కేటాయించగా ఈసారి ఆ సంఖ్య 48కు చేరింది. మహిళా అభ్యర్థుల సంఖ్య కూడా 15 నుంచి 19కి పెంచారు. ఇక మైనారిటీ సీట్లను సైతం 5 నుంచి 7కు పెంచారు. ఇక ఎమ్మెల్యేలలో డాక్టర్ 13, అడ్వకేట్కి 11, ఇంజనీర్కు 34, టీచర్కి 5, జర్నలిస్టు 1, సివిల్ సర్వెంట్స్కి 2, స్థానిక సంస్థలకు 14 సీట్లు. ఇక ఎమ్మెల్యేలలో 131 మంది పట్టభద్రులున్నారు. ఎంపీ అభ్యర్థిలో 22 మంది పట్టభద్రులు ఉన్నారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.